ఉన్నాడు.
ఈ అబ్బాయి
ఆయనేమో ఆయన ఫంక్షన్ లేదు,
ఆ.
పెన్షన్ ఇస్తానని తీసుకెళ్లారు.
ఫంక్షన్ లేదు.
డాక్టర్ గారు ఆ సర్టిఫికేట్ తేలేదు, ఈ సర్టిఫికేట్ అని తిప్పుతున్నాడు తప్ప రెండు సంవత్సరాల పాటు వాళ్ళు గడ్డం దాలేదు.
అవన్నీ కాదు కదా, హ్యాండిక్యాప్
ఈ పక్కన అద్దెంట్లో ఉంటున్నాడు, ఉండడానికి ఇల్లు కూడా లేదు ఆయనకి, పెన్షన్ ఇవ్వలేదు,
ఆ పక్కన ఫంక్షన్. మరి ఇక్కడ అధికారులు పిఠాపురం నియోజకవర్గంలో ఎవరు పట్టించుకోవట్లేదా?
పట్టించుకోవట్లేదు. వెళ్ళాడు పాప అందరి దగ్గరికి వెళ్ళాడు వెళ్ళాడు డాక్టర్ గారు సర్టిఫికేట్ వస్తారు, నీకు మెసేజ్ వస్తుంది సెల్ అని అంటున్నారు తప్ప ఈ ఆడికి మెసేజ్ రాలేదు.
అందరి దగ్గరికి వెళ్ళారు.
మూడు నెలల పాటు తిరుగుతున్నాడు.
మూడు నెలలు పెట్టి తిరుగుతున్నారు.
ఇదిగో అందరూ ఉన్నాడు, ఒక్కసారి తీసుకెళ్తాను దా, చూపిస్తాను దా. రా రా వెంకనాలు రా, అయ్యా నడుచుకుంటారా.
అధికారంలో పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే గారు కాదంటలేదు, ఓకే, ఇబ్బంది ఏం కాదు. కాకపోతే ఈయనకి హ్యాండిక్యాప్ ఇంచుమించు టూ ఇయర్స్ అవుతుంది, ఆయన ఇప్పుడు పెన్షన్ లేదు. అనర్హులకి పెన్షన్ ఇస్తున్నారు, ఈయనకి పెన్షన్ ఇవ్వాలా వద్దా?
ఇవ్వాలి. ఇప్పుడు
వెళ్తే డాటా సర్టిఫికేట్ వాళ్ళకి కేటగిరీ లేదు, మేము పెడతాము చూస్తామనేది కరెక్ట్ కాదు.
అన్నీ ఉన్న వాళ్ళకి పెన్షన్ వస్తుంది కానీ పెన్షన్ రాలేదు.
ఈయనకి అవ్వాలా వద్దా? హ్యాండిక్యాప్డ్ టోటల్గా పారాలసిస్ వచ్చింది.
పెన్షన్ రావట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు అంటారు?
పారాలసిస్ ఎందుకు అట్లా అది దానికోసం మీకు చెప్తున్నాను ఇప్పుడు నేను.
డాక్టర్ సర్టిఫికేట్ లేదంటున్నారు వెళ్దానికి.
సర్టి డాక్టర్ ఎందుకు ఇవ్వట్లేదు? సర్టిఫికేట్ ఎందుకు ఇవ్వట్లేదు?
సర్టిఫికేట్ ఇస్తున్నాడు, దానికి ఎలిజిబిలిటీ లేదంట, సిక్స్టీ పర్సెంట్ వస్తుందంట,
ఎలిజిబిలిటీ లేదంటున్నారు. సిక్స్టీ పర్సెంటా?
కోటా సీటు
కోటా సీట్ లేదు. ఇవన్నీ ఇప్పుడు ఒక పర్సన్ ఉన్నాడు, ఆయనకి హ్యాండిక్యాప్ ఉన్నాడు, ఆడదప్పుడు ఆయనకి ఏం చెప్పాలా?
అది ఎక్కడికి వెళ్ళి చేయించుకోగలడు? ఏమైనా సర్టిఫికేట్ ఉందంటే ఎక్కడికి వెళ్ళి చేయించుకోగలడా?
వెళ్ళాడు కదా, ఆవిడ చదువుకోలేదు, ఆవిడ సర్టిఫికేట్ చెప్తున్నారు, అవి చెప్తున్నారు, ఆవిడ తెలియదు అవన్నీ.
నడలేడు.
తెలీదు.
అవన్నీ కరెక్ట్ కాదు కదా. మనిషిని చూసి ఫంక్షన్ రాసేయాలి అంతే.
రాసేయాలంటే ఇప్పుడు గతంలో వాలంటీర్స్ ఉండేవారు, ఇంటికి వచ్చి చూసేవారు.
ఆ తెచ్చి వచ్చేసేవారు.
ఇంతమంది వచ్చి అవును ఇచ్చేవారు కరెక్టే.
మరి వాలంటీర్ వాళ్ళు ఇప్పుడు మీకు అధికారులు ఎవరు వస్తున్నారు?
అధికారులు ఎవరు రావట్లేదు.
అది
pawan kalyan గారు రావట్లేదండి, ఎమ్మెల్యే గారు ఇక్కడ లేరు, ఎమ్మెల్యే గారు పక్కన పెట్టండి పక్కన పెట్టండి, మిగతా వాళ్ళన్నా పని చేయలేదు, వర్క్ చేయాలి కదా, సచివాలయం ఉంది కదా ఆల్రెడీ.
పని చేయాలి కదా.
ఇలాగా సో అండ్ సో అని చెప్తే మాకు అవన్నీ కుదరదు కదా.
ఇన్నాళ్ళు సచివాలయం ఇంటికి వచ్చేసేవారు, ఇప్పుడు చేస్తలేదు ఎవరన్నా.
ఈయనకి ఏం చెప్పాలా? ఇప్పుడు ఈయన ఎలిజిబిలిటీ, ఈయనకి ఎలిజిబిలిటీ కదా, మరి ఏంటి ఆయన నడవ నడవలేడు, ఆయన వర్క్ చేసుకోలేడు, ఆయన పెన్షన్ ఇవ్వ కదా.
ఎలిజిబిలిటీ ఆయన వాతావరణం బాగాలేదు కదా, ఆయన ఎక్కడికి వెళ్ళలేడు పరిస్థితి.
అనర్హుడు అందరికీ పెన్షన్ వస్తుంది, అర్హుడు పెన్షన్ వస్తలేదు.
రావట్లేదు, అలా ఇబ్బందులు పడుతున్నారు.
అది
అయితే వాళ్ళు వాళ్ళు ఏం చేయాలో వాళ్ళ కుటుంబం
ఇది కూడా ఇంకో
ఆధార్ ఉందండి. ఈ కోట నేను నేను ఊళ్ళో పల్లె పోను, ఐదు పల్లె పల్లె పోనండి.
పనులు పోయారా?
మా పిల్లలు మా మా ఆవిడ అంతే అంతే
ఆయన ఆయన సరే మీకు పెన్షన్ అది ఇవ్వట్లేదు.
ఇస్తారు తిరిగి
మీరు మీరు ఎలా బతకాలో మీకు అర్థం అవ్వట్లేదు.
లేదండి.
పరిస్థితి ఎలా ఉందా?
నేను అలా పది పది నాకు అలా అలా ఇస్తుంటారు.
అద్దెలండి ఇది.
అది అది.
అబ్బాయిలు
ఇద్దరు ఇద్దరు అబ్బాయిలు వదిలేసారా?
వదిలేశారు, పక్కన పెట్టేశారు. అదవుతుందా? ఈయనకి ఆధారం పెట్టిన పెన్షన్ వస్తే ఆధారం, వీళ్ళకి ఆదాయం లేదు ఫస్ట్ లేదు.
లేదు, ఆదాయం లేదు.
నేను రిలేషన్ కాదు చెప్తున్నా, పక్కన పర్సన్ కాబట్టి చెప్తున్నాను, ఓకే.
అవును, ఇక్కడ అందరూ చెప్తున్నారు కదా, మీరందరూ చెప్తున్నారా?
అంతేగాని మా మా పెద్దనాన్న
ఇప్పుడు ఇప్పుడు ఆయన గద్దీలు ఎలా బతుకుతాడు? నేనున్నాను, నా కాలేజీ వెళ్ళి పని చేయట్లేదు. నేనే మూడు రెండు నెలలు రెండు సంవత్సరాలు చిల్లర బట్టి ఆడికి వెళ్తలేదు, వెళ్తున్నాం ఆడికి వెళ్తున్నాం. ఇప్పుడు లేదు లేదు.
మీకు పెన్షన్ వస్తుందండి? మీకు రావట్లేదు ఈ వయసులో. మరి ఎలా బ్రతకాలి మీరు
పొద్దున్న వెళ్తే పొద్దున్న వెళ్తే సాయంత్రం అంటున్నాడు, సాయంత్రం వెళ్తే పొద్దున్న అంటున్నారు ఇక్కడ.
అంటున్నారు, చూపించుకుంటున్నారు.
ఆడికి వెళ్ళి రాయించాలి, ఇక్కడికి వెళ్ళి రాయించాలి, మాకేం తెలుసు, మాకు ఏం రాయించాలో మాకు తెలదు.
ఎక్కడికి వెళ్ళాలన్నా మీకు ఓపిక ఉండాలి కదా.
మా చదువు లేదు, చదువు లేదు, కాళ్ళు పని చేస్తలేదు, చేయి పని చేస్తలేదు, చేస్తలేదు.
అధికారులు ఇంటికి వచ్చి పనులు ఏం చేయట్లేదు.
వాలంటీర్లు ఉన్నా పని బాగానే అయింది.
అవి అక్కడ ఇప్పుడు ఇప్పుడు వెళ్తున్నాం అమ్మా, సచివాలయాల్లోకి వెళ్ళండి అంటున్నారు, ఆడికి వెళ్తున్నాం.
వాలంటీర్లు ఉన్నప్పుడు పనులు చేసేవారా?
ఏ చెప్తున్నారు, మాకు బుర్ర పని చేస్తలేదు, మాకు తెలుస్తలేదు అవన్నీ.
మీకేం తెలుస్తుంది?
మేము ఏమి రాయించాం,
వీళ్ళు చదువుకోవట్లేదు కదా,
ఏం తెలియదు, చదువుకోవాలి.
మా చదువు లేదు కదా మాకు, మాకు లేదు కదా, ఎక్కడికి వెళ్ళాలో ఎవరిని పట్టుకోవాలో.
చదువుకుంటే తెలుసు, చదవాలి కదా వీళ్ళకి. ఇప్పుడు నేనంటే కొంచెం ఏదో
ఒకవేళ
మీలాంటి వాళ్ళు కోసమన్నా వాలంటీర్లు కొనసాగించాలంటారు.
ఇప్పుడు వెళ్ళాలి, వెళ్తున్నామండి.
వాలంటీర్లు కాదండి, వాలంటీర్ వాలంటీర్లు కాదండి, సచివాలయంకి వెళ్తే వర్క్ జరిగేలా ఉండాలి.
సచివాలయంకి వెళ్ళినా జరగాలి.
అంతేగాని ఇప్పుడు పక్కనే వెళ్ళాము, ఏ కారణాలు చెప్తున్నారు, ఇది
సచివాలయం సిబ్బంది పట్టించుకోవట్లేదా? కారణాలు చెప్తున్నారు.
అక్కడికి వెళ్ళి ఇలా తెచ్చుకోవాలా, ఇక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలా.
చెయ్యాలా చేయాలి. నేను ఇంటి లోన్కి ఇంటి లోన్కి వెళ్ళాను నేను. నాది ఇంటి పన్ను రాయమన్నాను. ఇంటి పన్ను రాయమంటే వీఆర్ఓ వస్తాడు, కొంచెం తర్వాత చూసుకోమని చెప్పాడు. వర్క్కి వెళ్తే ఆయన లేడు అక్కడ.
ఆగలేడు, ఎన్నిసార్లు వెళ్ళాలి,
ఎన్నిసార్లు
పొద్దున్న వెళ్దాం అనుకోండి, మధ్యాహ్నం నుంచి రండి అంటున్నారు. మధ్యాహ్నం నుంచి అనుకోండి
వర్క్ చేసుకోవాలి కదా. సరే సరే నా ఇబ్బంది పడతాను,
ఇబ్బందులు పడు
ఇబ్బంది అంటున్నారు.
ఓకే నేను తిరగలను, నాకు ఓపిక ఉంది. అయినా
ఆయన తిరగలేడు,
మేమే
వెళ్ళాడు కదా, పెన్షన్
వెళ్ళలేడు.
తిరగలేకపోతున్నాం, మేము
ఆయనకి ఇవ్వాలి కదా.
చెయ్యాలి.
తిరగలేకపోతున్నాం కదా, మాకు కాళ్ళు
అధికారులు కూడా పట్టించుకోవట్లేదు, మీరు ఆవేదన చెందుతున్నారు.
పట్టించుకుంటలేదు అంతే. ఎమ్మెల్యే గారు ఉన్నా లేకపోయినా ఓకే, ఇబ్బంది లేదు. కా
ఎమ్మెల్యే గారు లేకపోయినా ఇక్కడ ఎమ్మెల్యేతో పని లేదు, ఇక్కడ ఎంప్లాయీస్ పట్టించుకోవాలి, వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు అంటున్నారు.
అంతే, ఎంప్లాయీస్ వర్క్ చేయట్లేదు సరిగా.
ఎంప్లాయీస్ వర్క్ చేయట్లేదు, ప్రజలు పట్టించుకోవట్లేదు, చాలా ఇబ్బందులు పెడుతున్నారు, గురి
సచివాలయాలకు వెళ్ళి అయినా ఇది చేసినా
తర్వాత మా పోలీసు వాళ్ళు క్రౌడ్ కూడా ఎక్కువైపోయింది బయట.
చేస్తున్నారు. పోలీసులు కోవడం
ఏదో వర్క్ వెళ్తే ఇప్పుడు వాళ్ళే బ్రాండ్ షాప్కి వాళ్ళే బెల్ట్ ఇస్తున్నారు, వాళ్ళే లైసెన్స్ ఇచ్చారు. తాగేసి వచ్చిన బయట పడేసి పదకొండు వేలు ఫైన్ రాసేస్తున్నారు. అది తప్పు కదా. ఇవ్వడం ఎందుకు, రాయడం ఎందుకు,
లైసెన్స్ ఇచ్చి తాగించి కేసులు రాస్తున్నారు.
ఎందుకు అలాగా? అదే అదే మానేసుకోవాలి కదా.
చేయకూడదు కదా, అలాంటప్పుడు రద్దు చేసి పారేయాలి కదా.
ఇప్పుడు అందరూ ఇప్పుడు ఉంటారండి, తాగి తాగి వస్తారు బయటికి, అర్థం పెట్టడం ఎందుకు, రాయడం ఎందుకు? అది కూడా మొన్న మా తమ్ముడే కట్టాడు పద్దెనిమిది వేలు. ఆడు బతికెంత ఆడంత పద్దెనిమిది వేలు కట్టగలడు. ఈయనే ఉంటాడు ఇప్పుడు, ఈయన ఇప్పుడు ఈయన ఇప్పుడు ఇప్పుడు ఈయన ఉంటాడు, రోజుకి ఆరు వందలు తెచ్చుకుంటాడు, పద్దెనిమిది వేలు కట్టగలడా ఫైన్?
పద్దెనిమిది వేలు ఇరవై వేలు అంటే మరి వాళ్ళు బుర్ర ఎక్కడ కట్టగలుగుతాడు?
లేదు, ఆ ఆరు వందలు కూడా లేవు కదా, ఇప్పుడు ఆడికి వెళ్ళకపోతున్నాం కదా,
లేదు కదా.
ఆ
అన్నీ తెచ్చుకునే
అది
పద్దెనిమిది వేలు ఒకళ్ళు కట్టాలంటే అప్పు చేసి కట్టాలంటే వాళ్ళు అప్పుల్లో మునిగిపోతారు కదా.
వాళ్ళు, కష్టపడే వాళ్ళు అండి బాబు.
అంతే కదా. అలాగే ఇది కూడా కొంచెం పక్కా గ్యారంటీ, పక్కా పక్కా.
ఇది చూడాలంటారు గవర్నమెంట్ దృష్టికి ఇది పక్కా వెళ్ళాలి. ఇరవై లక్షల ఉద్యోగాలు లేదంటే మూడు వేలు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు.
ఉచితాలన్నా ఏవి కరెక్ట్ కాదండి.
మరి ఎందుకు జగన్ కంటే ఎక్కువ ఇస్తానని ఎన్నికలు స్టంట్ అంటారా?
కానీ జ- ఇప్పుడు ఏ నా రాజకీయ నాయకుడైనా ఏం చేస్తాడు చెప్పండి? ఆ అధికారంలోకి రావాలా ఏదో రకంగా అనుకుంటారు. ఆ అధికారం కోసం ఏదో ఒకటి చెప్పాలా జనాలకి, చెప్పారు, అధికారంలోకి వచ్చారు.
అధికారులు రావడానికి కోసం అలా జనాలను మోసం చేయడం తప్పు కదా.
అది మోసమని అనరు కదా. ఎవడైనా సరే విన్నింగ్ అవ్వాలంటే ఏదో ఒకటి చెప్పాలా. ఏ ఏ రాజకీయ నాయకుడైనా సరే వచ్చాడు అంటే దానికి కారణం ఏదో ఒకటి చెప్పే వస్తాడు.
ఏదో ఒకటి చెప్పాలి, ఏదో ఒకటి చెప్పాలి, అది చే
గతంలో మరి చంద్రబాబు నాయుడు బ్లూ డైమండ్, అది రెడ్ డైమండ్, అది పింక్ డైమండ్ దెబ్బేసాడు అన్నారు. అది నిజమా? కాదు. అలా ఎవరైనా ఏదో ఒకటి చెప్తాడండి. అది చెప్పాలి.
ఏదో ఒకటి చెప్పాలి.
గవర్నమెంట్ ప్రజలు నమ్మరు కదా మెయిన్.
అబద్ధం చెప్తేనే కానీ అధికారులు రాడంటారు.
ప్రజలు అటువైపు నిజం వైపైనా అబద్ధం వైపైనా ఆకర్షించాలంటే ఏదో ఒకటి చెప్పాలి.
అబద్ధం అయిపోయి ఎక్కువ ఆకర్షిస్తారంటారు.
అబద్ధం వైపని కాదు, ఏంటంటే ఆ టైంలో అది వర్కౌట్ అవుతుంది అంతే తప్ప దాని గురించి గవర్నమెంట్ ఏది చెప్పి వచ్చింది అన్నది మెయిన్ కాదు.
అది వర్కౌట్ అవుతుంది దానికోసమని.
అక్కడ ఏ గవర్నమెంట్ అయినా ఎలా చెప్పైనా రావచ్చు. కా
గవర్నమెంట్ కాదు, ఇక్కడ ఇక్కడ రాజకీయ పార్టీలు జనాలను ఎందుకు ఇలాగ మోసం చేస్తున్నాయి అంటారు?
మోసం అనరు, వాళ్ళు అధికారంలోకి రావడానికి ఏదో ఒకటి ఉపయోగిస్తారు.
నిత్యావసర వస్తువులు తగ్గిస్తాం, కరెంట్ ఛార్జీలు తగ్గిస్తాం అన్నారు. అవి పెరిగిపోయి అని ప్రజలు అంటున్నారు. నిజమేనా? పెరిగాయా తగ్గాయా?
పెరుగుతుంటాయి ఆటోమేటిక్‌గా కాలం పెరిగింది రేట్లు పెరుగుతాయి. కామన్ అది.
రేట్లు పెరుగుతాయి అంటారా?
పెరిగితే కామన్ అది. హ్మ్.
మరి గతంలో జగన్ పెంచేశాడు రేట్లు, మేము తగ్గిస్తామని అన్నారు కదా.
ఎవరన్నా డెవలప్ అయిపోతే రేట్లు పెరుగుతాయి. ఇప్పుడు జీతం శాలరీ పెరుగుతుంది అలాగే పెరుగుతుంటాయి ఐటెమ్ అంతే.
అలా పెరుగుతుంటాయి.
హ్మ్.
కానీ ఎన్నిక ఎన్నికల స్టంట్ అంటారా? అలా చెప్పారంటారా?
మేము చూస్తుంటే మరి ఎవరన్నా రావాలి కదా! అభివృద్ధిలో మనం రావాలంటే హ్మ్.
అవి అధికారులు రావాలంటే చెప్పాలని అది
అంటే చెప్పాలి మరి. చెప్పాలి అవును.
ఒకటి దీపావళి ఒకటి మొత్తం మూడు సిలిండర్ ఫ్రీ అని చెప్పారు, ఒకటి కూడా రాలేదు, ఏమీ రాలేదు.
ఏది లోన్ గ్యాస్ సిలిండర్లు కూడా రావట్లేదు.
ఎలిజిబిలిటీ ఉంటే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం అనేది ఆడదప్పుడు ఏం చేయాలి? ఆ స్కీమ్ తీసేయాలి.
స్కీమ్ తీసేయాలంటారా?
అంతేకాని మరి ఎలిజిబిలిటీ ఉన్నవాడికి గ్యాస్ సిలిండర్ ఇవ్వడం అంటే ఆడికి సెంటు భూమి ఉండాలా, ఆడికి అద్దింట్లో ఉండాలా, ఆడికి రోజు వెయ్యి రూపాయలు రావాలంటే కదదు కదా.
అవును కదా,
ఆడదప్పుడు మీకు ఏం చేయాలి? గ్యాస్ సిలిండర్ ఉన్నవాడు స్కీమ్ తీసేయాలి.
తీసేయాలి,
మూడు బండ్లు ఫ్రీ ఇస్తానని చెప్పి అనౌన్స్ చేయకూడదు, అంతే కదా.
చేయకూడదు. చేశారు కాబట్టి ఇవ్వాలంటారు.
ఏం చెప్పాలా? అనౌన్స్మెంట్ చేస్తారు, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి మాత్రమే చెప్పాలి.
ఎలిజిబిలిటీ మాత్రం చెప్పాలి,
అంతేకాని ఆడికి సెంటు భూమిలో బతకాలంటే కాదు కదా, సెంటు భూమి ఇల్లు కట్టలేం కదా, లెక్క అది.
కావదు కదా, పెట్టలేం కదా. అలాగా డైరెక్ట్ ఇప్పుడు మీరు బండ తీసుకుంటే అకౌంట్లో వేస్తానంటున్నారు, అకౌంట్లో పట్టలేదు కొందరికి అంటున్నారే.
అది చేయలేదు. అదే చెప్తున్నాను, ఎలిజిబిలిటీలు ఉన్న వాళ్ళకి పడుతున్నాయంట, ఎలిజిబిలిటీ అంటే పడవంట.
అకౌంట్
ఆడికి నాలుగు వందల యాభై నాలుగు వందల యాభై మీటర్లు రాకూడదంట కరెంట్ బిల్లు, రెండు వందలు రావాలట ఆడికి. ఎలా వస్తుంది? ఫ్యాన్ వేసుకుంటాడు, టీవీ వేసుకుంటాడు, అన్నీ చూస్తాడు కదా, ఫ్రిడ్జ్ ఉండదా మామూలు అవన్నీ.
అవన్నీ వేసుకుంటారు, ఉంటుంది,
మరి అవన్నీ ఎలిజిబిలిటీ అంటే కరెక్ట్ కదా.
కరెక్ట్ కాదు. అయితే అకౌంట్లో వేయకుండా డైరెక్ట్ బండ బుక్ చేసుకుంటే ఇంటికి వచ్చి ఫ్రీగా ఇస్తే బెటర్ అంటారా? అకౌంట్లో వేయడం
అవన్నీ అకౌంట్లో వేసుకొచ్చింది, అవన్నీ కాదు. కాకపోతే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి అనేది కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు,
ఆడదప్పుడు ఫ్రీ బండ్లు అని చెప్పేసి అనౌన్స్ చేయకూడదు, అది అవునా కదా.
అనౌన్స్ చేయకూడదు. ఓకే, అంతే. నిత్యావసర వస్తువులు రేట్లు తగ్గిస్తాం మేము వస్తే, కూటమి ప్రభుత్వం జగన్ అరాచకం సృష్టించారు, రేట్లు పెంచేశారు అన్నారు. ఈ రోజుని రేట్లు పెరిగిపోయిన ప్రజలు ఆరోపిస్తున్నారు, నిజమేనా? పెరిగాయా తగ్గాయా?
అదే తగ్గించాలండి అది. నిత్యావసర వస్తువులు తగ్గించి చేస్తే ప్రజలకు ఉపయోగం ఉంటుంది, బాగుంటుంది.
బాగుంటుంది అంటారు. హామీ ఇచ్చారు కాబట్టి తగ్గించాలంటారు.
మా తగ్గించాలండి.
రేట్లు పెరిగాయా ఉన్నాయా తగ్గాయా?
పెరగడం ఉండడం కూడా జరిగాయి.
పెరిగాయి.
అరే నిత్యావసర వస్తువులు రేట్లు తగ్గించాలి, తగ్గించి బాగుంటుంది.
తగ్గించాలి, ప్రభుత్వం తగ్గితే బాగుంటుంది.
అది చూడాలి, చూసి.
అది చూసి చేయాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.